దేశంలోని ప్రతిష్టాత్మకమైన దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో ఆయన స్వయంగా గీసిన చిత్రాలు నేడు దుర్భర స్థితిలో కొట్టుమిట్టాడుతున్నాయని, వాటి పరిరక్షణకు వెంటనే నగరపాలక సంస్థ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న ఆర్ట్ గ్యాలరీ వద్ద గురువారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కోటి రూపాయలతో దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీని అభివృద్ధి చేయడంతో పాటు చిత్రాలను లామినేషన్ చేసి అందుబాటులోకి తెస్తామని అప్పటి కమిషనర్ చెప్పారని, కానీ నేటికి కార్యాచరణకు నోచుకోలేదన్నారు. అసలు కోటి రూపాయల నిధులు విడుదల చేసినట్టుగా కూడా కనిపించడం లేదన్నారు. ఎన్నికల ముందు నగరంలో రోడ్లు, డ్రైనేజీల అభివృద్ధి పేరుతో వందల కోట్లు కార్పొరేషన్ నిధులు ఖర్చు చేశారని, ఇంత చారిత్రాత్మకమైన దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో ఉన్న చిత్రాలను పరిరక్షించడానికి అధికారులు ప్రయత్నించకపోవడం దారుణమన్నారు. వాటిని అక్కడి నుంచి తొలగించి నిర్లక్ష్యంగా వదిలేశారని, కనీసం ఎవరూ సందర్శించడానికి కూడా వీల్లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ చిత్రాలను చూసేందుకు విద్యార్థులకు అవకాశం కల్పించడానికి ప్రతిరోజు బస్సు ఏర్పాటు చేస్తారని కమిషనర్ డీఈఓల దృష్టికి తీసుకుని వెళ్లినా వారి నుంచి కనీస స్పందన లేదన్నారు. ఈ దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీని పరిరక్షించి కోటి రూపాయలు నిధులు విడుదల చేసే వరకు తమ పోరాటం ఆగదని హెచ్చరించారు. కాంగ్రెస్ పోరాట ఫలితంగానే నేడు వీరేశలింగం టౌన్ హాల్ తెరిచారని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్, మహిళా విభాగం అధ్యక్షురాలు మోతా శారద, సీనియర్ నాయకులు డాక్టర్ వడయార్, కాటం రవి, చింతాడ వెంకటేశ్వరరావు, అబ్దుల్లా షరీఫ్, కిషోర్ కుమార్ జైన్, బిల్డర్ బాబీ తదితరులు పాల్గొన్నారు.
రాజమండ్రి నగరంలో దామెర్ల ఆర్ట్ గ్యాలరీ అనేది మన రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఆర్ట్ గ్యాలరీ ఇది. ఇందులో ఉన్నటువంటి డ్రాయింగ్స్ దామెర్ల రామారావు గారు ఎంతో కష్టపడి గీసినటువంటి డ్రాయింగ్స్. వీటిని ఎందుకు పనికి రాకుండా అలా మూలన పాడేసి సెదపట్టేసి బూజు పట్టి ఇలా చేస్తారు. ఈ డ్రాయింగ్స్ని కనుక మనం విదేశాలకు తీసుకెళ్ళి మనం ఇంగ్లాండ్ మార్కెట్లో కానీ అలాగే అమెరికా మార్కెట్లో కానీ ఓపెన్ ఆక్షన్ వేసి అమ్మినట్లయితే ఈ డ్రాయింగ్స్కి లక్షల్లోనూ కోట్లలోనూ కూడా మనకు అక్కడ రేటు డబ్బు వచ్చే అవకాశం ఉంది. అటువంటి డ్రాయింగ్స్ని ఈవేళ ఎందుకు పనికి రాకుండా ఈవేళ పెద్ద బిల్డింగ్ ఉంది ఇక్కడ దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీకి. ఆ బిల్డింగ్ కూడా బూజులు పట్టేసి దాన్ని మాడిఫికేషన్ చేయకుండా కనీసం రంగులు కూడా వేయకుండా ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక వాచ్మెన్ పనిచేస్తున్నాడండి. అతనికి ఐదు సంవత్సరాల నుంచి రూపాయి కూడా జీతం ఇవ్వట్లేదు. అంటే జీతం ఇవ్వకుండా వాచ్మెన్ కూడా ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఈవేళ ఇక్కడ మన మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. పోయిన కమిషనర్ గారు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు దినేష్ కుమార్ గారు ఈ డ్రాయింగ్స్ అన్నింటినీ కూడా లామినేషన్ చేయించి వీటిని మాడిఫికేషన్ చేసి బిల్డింగ్ని ప్రజలకే, స్టూడెంట్స్కి అందుబాటులో వచ్చేలాగా దీన్ని డెకరేట్ చేసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి ఆయన కోటి రూపాయలు శాంక్షన్ కూడా చేశారు. కానీ ఈవేళ వరకు కూడా ఫండ్స్ రిలీజ్ కాలేదు. మున్సిపల్ కార్పొరేషన్లో ఎందుకు పనికిరాని వాటికి రోడ్లు డివైడర్లని, లేదా పిచ్చి పిచ్చి మొక్కలని, లేకపోతే ఏదో రోడ్డు పక్కన రాళ్ళేస్తున్నారని ఇలా పనికిరాని చెత్త వాటికి అన్నింటికి కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దగ్గర దగ్గర నూట ఇరవై కోట్లు మరి ఎలక్షన్ ముందు ఖర్చు పెట్టడం జరిగింది. ఒక్క కోటి రూపాయలు రిలీజ్ చేస్తే ఇక్కడ దామెర్ల రామారావు గారి యొక్క ఆర్ట్ గ్యాలరీ బ్రహ్మాండంగా తయారవుతుంది. ఆ డ్రాయింగ్స్ అన్నిటికీ కూడా లామినేషన్ చేయడం జరుగుతుంది. రోజుకు ఒక స్కూల్ నుంచి ఒక బస్సు స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఈ దామెర్ల ఆర్ట్ గ్యాలరీ కానివ్వండి, అలాగే మన గౌతమి గ్రంథాలయం కానీ, గౌతమి గ్రంథాలయం కూడా మన రా జిల్లాలోనే జిల్లాలో కాదు రాష్ట్రంలోనే గొప్ప లైబ్రరీ, దాన్ని కూడా చూపించి అక్కడ గ్రంథాలు కూడా ఉన్నాయి. ఏంటి మన ఈ పూర్వం తాటాకులు తాటిపత్ర గ్రంథాలు కూడా ఉన్నాయి, అన్ని పిల్లలకి చూపించాలని చెప్పి దీని మీద మరి తక్షణం స్పందించాలని ఈవేళ తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా చేయడం జరిగింది.